నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
అనుభవాలుంటాయి. మంచి దోస్తానాలొస్తాయి.
హ్మ్.
వెళ్ళినోళ్ళు మీరు చెప్పండి,
మ మంచి దో అదే చెప్తున్నా కదా!
వెళ్ళొచ్చా వద్దా?
సూపర్‌గా ఎళ్ళొచ్చు. అంటే బేసిక్‌గా ఒక్కొక్కటి ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటది. ఒకరికి మంచిగా తీసుకెళ్ళొచ్చు. ఒకరికి వేరేలా తీసుకెళ్ళొచ్చు. మీకెలా తీసుకెళ్తది మీ గేమ్?
బేసిక్గా నాకెందుకు ఇష్టం అంటే నన్ను నేను చూసుకోవడం ఇష్టం.
హ్మ్.
అంటే I meant నా పర్సనాలిటీ ఏంటి అనేది నాకు తెలీదు.
<clears throat> హ్మ్. హ్మ్.
ఎవ్రీడే మిర్రర్ ముందు నుంచొని నేను ఏ సిచ్యువేషన్కి ఎలా రియాక్ట్ అవుతానో నాకు తెలియదు కదా.
హ్మ్. హ్మ్.
సో అలా ఏ పాయింట్లో నేను ఎలా రియాక్ట్ అవుతాను, నేను ఏం డెసిషన్స్ తీసుకుంటా అనేది నన్ను నేను చూసుకోవాలి అని ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది నాకు, దానివల్ల అనుకుంటా.
మీ గురించి కూడా తెలుసుకోవాలనుకునే వాళ్ళు కూడా చూసే అవకాశాలెక్కువుంటాయి.
హ్మ్.
రీసెంట్‌గా విక్రాంత్ మీరు ఎందుకు ఎక్కువ కలుస్తున్నారు?
ఏం కాదు.
రీసెంట్గా ఏం కాదు, సూన్ ఆఫ్టర్ కోవిడ్ నుంచి మేము అదే చెప్తున్నా, సీరియల్స్ ఎప్పుడైతే ఆపామో మా మేము కొంచెం సోషలైజ్ అవ్వడం స్టార్ట్ చేసాం.
హ్మ్. హ్మ్.
అంతకు ముందు మాకు ఫ్రెండ్స్
అంతకు ముందు ఎ అంతకు ముందు షో
అసలు మాకు ప్ర బయట ప్రపంచమే తెలీదు.
ప్రపంచం తెలీదు, షూటు ఇల్లు షూటు ఇల్లు
ఆ!
చుట్టూ ఇల్లు అంతే.
ఇంతే.
హ్మ్.
ఈ టూ ఇయర్స్ లో మంచి ఫ్రెండ్స్ ని చేసుకున్నాం మేము.
చాలా మంది.
నీకు తెలుసు మేము ఎట్లుంటాం బయటకు వస్తే, ఆ ఫ్రెండ్ గ్యాంగ్, ఆ పాజిటివిటీ, సో అదంతా.
హ్మ్.
సో ఆ ప్రాసెస్
అండ్, అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నువ్వు అడిగిన క్వశ్చన్కి విక్కీ ఆహ్, విక్రాంత్తోనే ఎందుకు తిరుగుతున్నావు అంటే ఆ!
నిజం. అహా! విక్రాంత్ తోటి ఏంటి ఎక్కువ తిరుగుతున్నారు?
అదే. మే మేమిద్దరం జెల్ అయినంత మేము ఇంకో పర్సన్తో అసలు జెల్ అవ్వలేము.
హ్మ్.
ఆహ్, ఎక్కువ కనెక్ట్ అవ్వరు.
హ్మ్.
ఓకే, కలిసినా కూడా హాయ్ బాయ్ లాగా.
హ్మ్.
బట్ వాడేంటంటే మాకు మేము ఎట్లా థింక్ చేస్తామో వాడు కూడా సేమ్ థింక్ లో. మేము ఎన్నిసార్లు అనుకున్నాం మనకి ఇంత తక్కువ టైంలో వాడు మనలాగా థింక్ చేసి మనలాగా సేమ్ మాలాగే ఉంటాడు.
హ్మ్.
సేమ్ వేవ్ లెంత్ ఉంటుంది, ఆ వేవ్ లెంత్
హ్మ్.
సేమ్ ఉంటుంది.
మ్యాచ్ అవ్వడం వల్ల అలా
హ్మ్. అంటే మీకు వేవ్ లెంత్ మ్యాచ్ అయినోళ్ళని పక్కన ఉంచుకుంటారు.
ఉమ్, అది అంతే. పక్కన ఉంచుకోవడం కాదు, అది
పక్కన ఉంచుకోము, అది ఇంకా డిఫాల్ట్.
అంటే రా ఫ్రెండ్స్ ఆ
వైబ్ అంతే.
యా
ఆ ఫ్రెండ్స్, ఆ అంతే, best friends, best friends, <laughs> best friends.
ఫ్రెండ్స్ లిస్ట్‌లో పక్కన ఉంచుకోవడం అంటే అది. వినండ్రా నాది ఇది anchoring voice అది ఇదిరా. <laughs> Best friends like అలా.
Yes.
ఆల్సో మా ఫ్యామిలీస్ కూడా,
హ్మ్.
ఇప్పుడు విక్కీ ఫ్యామిలీ అయినా వీళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ అందరం కలుస్తూ ఉంటాం రెగ్యులర్ గా.
విక్కీ వాళ్ళ ఫ్యామిలీ కానీ
ఓకే. ఓకే.
సో
అన్ని ఫంక్షన్స్ కి కలుస్తూ ఉంటాం రెగ్యులర్ గా.
హ్మ్.
సో ఆ బాండ్ అలా జెల్ అయిపోయింది అంతే.
ట్రిప్స్‌కి ఎందుకురా మీ ఇద్దరు ఎళ్ళిపోతారు ఎక్కువ? అంటే ఏమైనా బాధ ఫీల్ అయ్యి, ఎమోషన్ ఫీల్ అయ్యి ఏమైనా ఎళ్ళిపోతారా ఏంటి?
ఫస్ట్ ట్రిప్ అలా స్టార్ట్ అయింది బాధలోనే.
హ్మ్. రీసెంట్‌గా కూడా గోవా ఎళ్ళొచ్చావు.
<chuckles>
వెళ్ళొచ్చావు కాదు, వెళ్ళాం.
ఇద్దరు ఎళ్ళొచ్చారా? ఆ!
వెళ్ళొచ్చాం.
ఎందుకెళ్తూ ఉంటారు నార్మల్‌గా మీ ఇద్దరే?
ఓకే, ఫస్ట్ ట్రిప్ అయితే బాధతోనే స్టార్ట్ అయింది.
హ్మ్.
ఈ మేడం కొంచెం మూడ్ ఆఫ్ లో ఉంటే ఇది ఇలా అయ్యే పని కాదు, let's go to a trip అని ఫస్ట్ టైం మా లైఫ్లో ఒక ట్రిప్ కి వెళ్ళాము అంటే
హ్మ్. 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 అప్పుడు అప్పుడు.
ఆ,
మనాలి.
దాని గురించే నెక్స్ట్. ఆ!
ఆ,
హ్మ్.
Manali was first trip.
First trip మేమిద్దరం వెళ్ళాం.
Manali.
ఇద్దరమే వెళ్ళాము.
మీ ఇద్దరే. ఆ! ఆ!
Then we realized okay like అప్పుడే కొంచెం సీరియల్స్ కూడా దాని తర్వాత కొంచెం పాజ్ తీసుకోవడం అలా స్టార్ట్ అయింది కాబట్టి then we realized okay travelling మనకి ఇష్టం,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉమ్.
వెళ్తే మన మైండ్ రిఫ్రెష్ అయ్యి వస్తుంది.
Caste Feeling ఉందా?
ఇందా ఇందాక ఒక టాపిక్ మాట్లాడాం. ఒక ఒక ఏజ్‌లో మనకు తెలిసి తెలియకుండా ఏదేదో వాగేస్తాం.
హ్మ్. హ్మ్.
సీ నేనే చెప్తున్నా ఎగ్జాంపుల్.
హ్మ్.
నేను almost two thousand sixteen sixteen ఇప్పుడు twenty five almost eight nine years.
హ్మ్. హ్మ్.
ఆ ఆ ఏజ్ మెంటాలిటీకి నేనే వాగా. క్యాస్ట్ బొంగు మోషానం అని చెప్పి ఏదేదో వాగేసా.
హ్మ్. హ్మ్.
బట్ ఇప్పుడున్న మెంటాలిటీ క్యాస్ట్ ఎవడు చూస్తున్నాడు? నీకు ఒక Person Important, మనిషి ప్రాణాలు ఇంపార్టెంట్.
యాహ్! action. హ్మ్.
ఆ మెంటాలిటీ వచ్చింది. సో ఇప్పటికీ నన్ను కొంతమంది తిడుతూ ఉంటారు, నువ్వు అప్పుడు వీడియోలో అలా చెప్పావు అది ఇది. ఓకే, ఆ పర్సన్ ఈ పర్సన్ సేమ్ ఉండరు ఎప్పటికీ.
ఎప్పుడు ఒకే పర్సన్ ఒకేలా ఉండరు.
ఎప్పుడు ఒక పర్సన్ చేంజ్ అవుతూనే ఉంటారు, వాళ్ళ మైండ్ సెట్స్ చేంజ్ అవుతూనే ఉంటాయి.
ఎగ్జాంపుల్ నేనే. ఎగ్జాంపుల్ నేనే. ఒకప్పుడు ఎలా ఉండేవాడిని రాడ్డు.
హ్మ్.
అవును
ఆ!
దాని తర్వాత <chuckles> ఏం చేస్తున్నాను?
<chuckles> అంతే.
<laughs> అంతే,
ఆ!
బాగున్నానా?
Life lessons Shiva.
Yeah!
అంతే. సో ఇప్పుడైతే జీరో.
జీరో. నాకు రీసెంట్‌గా అన్షు యాక్చువల్లీ ఇందాక మాట్లాడుతున్నప్పుడు నెక్స్ట్ అదే పాయింట్ అని అన్నాను చూసావా?
ఆహా!
ఒక బాధ ఉన్నప్పుడు మనాలి తీసుకొని వెళ్ళింది అన్నప్పుడు యాహ్!
ఓకే.
నాకు తెలీదు అసలు బేసిక్‌గా.
హుహు.
నాకు అసలు ఇలా ఇలా అయ్యింది, ఏ- ఇలా అంశుకి ఇలా ఒక ఎంగేజ్మెంట్ అయ్యి ఇలా బ్రేక్ అయింది అనే విషయం నాకు అసలు తెలీదు.
హుహు.
నిజంగా తెలీదు. నువ్వు నాకు పరిచయమైన వన్ ఇయర్ దాకా కూడా తెలీదు నాకు.
ఓకే.
రీసెంట్గా నేను చూసా.
హుహు.
చూసినప్పుడు ఆ బ్రేక్ అవ్వడం ఏంటి, ఇది ఎప్పుడు జరిగింది,
షాక్ అయి షేక్ అయ్యా.
హ్మ్.
షాక్ అయ్యి షేక్ అయిపోయా. అడుగుదామా మళ్ళీ వద్దురా బాబు సీరియస్ అవుతుంది ఎందుకులే అని చెప్పి నేను నేను అడగలే.
ఓకే.
నిజంగా అయ్యిందా?
ఆ! అయింది అది.
నేను ఒక వీడియో చూసా, అది ఏ వీడియో అనుకున్నాను.
హ్మ్. హుహు. ఆ ఆహా!
స్వేర్ ఎలాగ ఎలా ఒట్టు ఎలాగేయాలి స్వేర్,
ఏ ఏం వీడియో చూసావు? ఆ! ఏం వీడియో చూసావు?
అంతే అంతే.
ఏదో ఎంగేజ్మెంట్ అయిన అయినట్టు ఒక పక్కన కూర్చొని అలా నవ్వుతూ ఉంటారు.
ఎంగేజ్మెంట్
అది నాకేమో ఎడిటింగ్ వీడియోలా అనిపించింది.
ఓకే.
ఒక రీల్ చూసాను నేను యూట్యూబ్లో, యూట్యూబ్లో
హుహు. ఏమో గుర్తుకులే, అసలు నేను చూడలేదు.
ఉంది.
ఆ!
నిజంగా అయిందా?
ఆ! ఎంగేజ్‌మెంట్ అయింది. అది బ్రేక్ అయింది. ఆ! అది అంటే ఫ్యామిలీ సెట్ కాలేదు. సో
ఎమోషనల్ అవుతావా?
ఎమోషనల్ అంటే యాహ్! ఎమోషనల్ పర్సన్.
గుర్తు తెచ్చుకుంటావా ఎప్పుడైనా?
అసలు యాహ్!
ఇప్పుడు లేదు, ఇప్పుడు అసలు పిచ్చ లైట్,
పిచ్చ లైట్.
పిచ్చలేదా?
ఆ!
You unlucky fellow అనుకొని వదిలేస్తా
అంతే.
అలా ఉండాలిరా నేను కూడా.
అంతే.
<laughs> Time heals everything.
ఎక్కువ స్ట్రెస్ తీసుకొని బాధపడిపోయి.
Okay.
Yeah,
అంటే ఆ సిట్యుయేషన్ని ఆ టైంలో మనం టఫ్ అనిపిస్తది. బట్ వెళ్తూ వెళ్తూ ఉంటే అది నార్మల్ అయిపోద్ది.
బట్ ఆ టైంలో దానికి ఈజీ అయితే కాదు ఫర్ షూర్.
కాదు. ఆ! డెఫినెట్‌గా కాదు. సో, ఆ టైంలో ఇది ఉంది కా ఇది చెప్పాం కదా! బెస్ట్ ఫ్రెండ్స్ ఎందుకు అయ్యామంటే నాకు ఆ టైంలో ఇది చాలా పక్ ఆ!
అది చెప్పాలి మరి, ముందే చెప్పొచ్చు కదా.
ఆ! <laughs>
అదే చెప్పా కదా లో సిచ్యువేషన్స్ అని
నేను అడిగాను ఒక కనెక్ట్
అది పక్కనే ఉంది ఆ టైంలో. సో, అది ద దాని నుంచి నేను ఓవర్‌కమ్ చేశాను అంటే ఇది వన్ ఆఫ్ the reason.
కాదు. నార్మల్గా పెళ్ళి అనుకుంటే మొత్తం అన్నీ మనం చూసుకుంటాం కదా ముందే
హ్మ్. ఓకే. ఫ్యామిలీ సెట్ కాలేదు.
చూసుకుని, కానీ టైం అంతే.
But yeah!
Situation Best.
Destiny.
మనం హ్యాపీగా ఉండాలని రాసి పెట్టినప్పుడు అలాంటివి అవుతూ ఉంటాయి.
Yes.
కానీ మనం హ్యాపీగా ఉంటామే
ఎస్. ఉంటాం కదా!
ఉంటాం ఉంటాం అదే అంటున్నా,
అదే కదా.
ఆ!
ఉండాలి అని రాసి పెట్టినప్పుడు అలాంటివి క్యాన్సిల్ అవుతూ బ్రేక్ అవుతూ ఉంటాయి అంటున్నా.
It's okay. All is well. అంతా మన మంచికే.
Everything happens for a reason Shiva, అంతే.
yeah! అంతే.
అన్షుకి యూట్యూబ్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, ఎంత సంపాదిస్తారు?
హ్మ్.
నాకు ఈ మధ్య నాకు బాగా ఆ క్వశ్చన్కి బాగా వైరల్ అవుతున్నాయి.
క్యూరియాసిటీ
ఎంత సంపాదిస్తుంది?
హ్మ్. వస్తాయి బానే. సంపాదిస్తా.
బాగానే అంటే కోటి రూపాయలు,
ఇచ్చేస్తున్నారు మరి ఇక్కడ తీసుకోండి అని.
అదే కదా!
ఓ పది లక్షలు నెలకి.
ఐదు లక్షలు.
నెలకా?
నువ్వు చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు శివ.
ఆ!
ఓన్లీ యూట్యూబ్ నుంచి అంతే. ఇంకా అంటే మేము యాక్టివ్ ఉండం ఫర్ షూర్.
ఎంతొస్తది? ప్రమోషన్స్ ఇవి అన్నీ కలిపి అసలు లేడీస్‌కే ప్రమోషన్స్, లేడీస్‌కే అవకాశం. నాకు నిన్న ఒకడు ఫోన్ చేశాడు.
హుహు.
అన్నా ఇండస్ట్రీలో మనం ఉండలేమన్నా. ఓన్లీ అమ్మాయిలేనన్నా. పదరా మారిపోదాం అన్నా నేను.
అట్లేం ఏ అట్లేం లేదు.
హ్మ్.
<smacks lips> నువ్వు అంటే నువ్వు పెట్టే క్రియేటివిటీ, నువ్వు పెట్టే ఎఫర్ట్స్‌ని బట్టి, నీ కంటెంట్ బట్టి ఆఫ్‌కోర్స్ ఉంటది.
హ్మ్. హ్మ్.
ఎందుకు మేల్ కంటెంట్ ఆహ్, కంటెంట్ క్రియేటర్స్ కూడా చాలా బా చేస్తారు.
అవును. నేను చేయనా?
చెయ్యి
హ్మ్. ఆ! చెయ్యు.
నాకు ప్రమోషన్స్ రావు అసలు first.
చెయ్యి tea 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 చెయ్యి.
<laughs>
చ
చేస్తూ ఉంటే వస్తాయి.
నీలో అంత టాలెంట్ ఉంది, తొక్కేసుకుంటున్నావు నిన్ను నువ్వే.
చ చ
హ్మ్.
హోస్టింగ్ దగ్గర ఆగొద్దు, వెళ్ళాలి, మల్టీ టాస్కింగ్ చెయ్యాలి,
ఏడెళ్ళాలి? ఏడ దొరుకుతుంది టైం ఏడ దొరుకుతుంది?
<giggles>
జీవితం అంతా తిరగబడిపోతుంది ఇలాగ.
తీసుకోవాలి నువ్వే, ఇంకా ఆప్షన్ లేదు.
ఎంతొస్తాయి?
ఓకే. అంటే పర్టిక్యులర్‌గా ఇంత అమౌంట్ అని ఏం ఉండదు.
నెలకి?
ఎవ్రీ
నాకు సీరియల్స్ నుంచి అక్కడి నుంచి నాకేమొద్దు.
హ్మ్.
యూట్యూబ్ నుంచి, ఇన్‌స్టాగ్రామ్ నుంచి
ఇప్పుడైతే లేదు. ఒకప్పుడొచ్చేది. హ్మ్. ఫోర్ లాక్స్ వరకు.
మంత్.
ఇప్పుడు ప్రెజెంట్ అసలు లేదు యూట్యూబ్.
హ్మ్.
అస్సలు లేదు.
ఎందుకు ఆపేసారు యూట్యూబ్‌లో ఇద్దరు?
ఏ ఎంతసేపు అని అవే వీడియోలు పెడతామా,
ఇంట్రెస్ట్ లేదు. ఎంతసేపు మా పర్సనల్ లైఫ్ ఏం చూపిస్తాం జెప్పు?
అలా అనేసారేంటి?
మరి? అంటే ఎంతసేపు మా పర్సనల్ లైఫే చూపించాలి.
జనాలకు కూడా బోర్ కొడుతుంది కదా చూసి చూసి అవే వీడియోస్.
బోర్ కొడుతుంది గదా! అండ్ మా పర్సనల్ లైఫ్ మొత్తం ఉంటది మా యూట్యూబ్ చానెల్‌లో.
<laughs>
హ్మ్. హ్మ్.
ఇంకా కొత్తగా చూపియడానికి ఏముంటది? అంటే డే మేము డే టు డే ఏం చేస్తున్నాం? ఎక్కడున్నాం? ఇవన్నీ
హ్మ్.
మేము మహా అయితే ఫ్యామిలీతో ఉంటాం,
హ్మ్.
హ్మ్.
లేదంటే ట్రిప్లో ఉంటాం, అవన్నీ చూస్తారు వాళ్ళు.
హ్మ్. అవునా?
ఇంకేం చూపిస్తాం అని చెప్పి
ఇంకా కొత్తగా ఏమన్నా ఏమో మా పెళ్ళి అయితే ఏమన్నా అప్పుడు కొత్త లైఫ్ కాబట్టి తెలీదు,
హ్మ్.
యాహ్!
పెళ్ళైనప్పుడు వీడియో పెడతారు.
అంతే.
పెళ్లి వీడియో కోసం వెయిట్ చేయండి.
వెయిట్ చేయండి.
<giggles>
వెయిట్ చేయండి. నేను కూడా వెయిట్ చేస్తాను. అంశు నీది స్టార్టింగ్ డెబ్బై రూపాయలు అని చెప్పి ఏవో చెప్పావంట. ఇప్పుడు ఎంత రోజు ఆదాయం? ఇప్పుడు ఎంత మంత్లీ ఆదాయం?
ఏంటి డెబ్బై రూపాయలు?
నేను first pay ప
Okay okay okay.
First pay per day seventy rupees.
per day ఆ! per day అంతే సెవెంటీ రూపీస్‌కి వర్క్ చేశా.
So
ఇప్పుడా పక్కన ఒక
ఆ! ఐదు నాలుగు సున్నాలు.
పర్ డే చెప్పమంటున్నారు.
ఐదు సున్నాలు. ఆ! డెబ్బై కాదు నాలుగు సున్నాలు.
ఆ! ఉంటది. ఒక్కొక్కసారి. అంటే ఎవ్రి డే ఉండదు ఉంటదని చెప్పను. యాహ్!
But yeah!